గ్యారంటీ గ్యారంటీ ఎవరు ఇవ్వాలి? క్యాబినెట్ ఇవ్వాలి. ఈ మధ్య జరిగిన క్యాబినెట్ ఆమోదంలో మామూలుగా క్యాబినెట్ జరిగిన తర్వాత ఐఎన్పిఆర్ మంత్రి బయట బ్రీఫింగ్ ఇస్తారు మీడియాకు. ఆ బ్రీఫింగ్లో మాకైతే విన్నట్లు మరి మాకు తెలీదు మీరు గ్యారంటీ ఇచ్చినారని చెప్పేసి. అదేవిధంగా ఇది ఎవరండి? ఆంధ్రజ్యోతి. అప్పుల కోసం కొత్త కిక్కు, అప్పుల కోసం కొత్త కిక్కు. దీన్ని ఏమంటారంటే కిక్కు కాక ఏమంటారు దీన్ని? దీనికి ఏమైనా వేరే పదం పెట్టాలనా? దీంట్లో ఏమి కాసుల కోసం మరో రాజ్యాంగ విరుద్ధ నిర్ణయం, స్పెషల్ మార్జిన్ భారీగా పెంపు, స్పెషల్ మార్జిన్. ఓహో, అంటే ఇప్పుడు మీరు స్పెషల్ మార్జిన్ కాదా మీరు పెట్టిండేది? మీరు ఏం మార్జిన్ పెట్టినారు? మీరు పెట్టిండేది స్పెషల్ మార్జినే కదా. మళ్ళీ కిక్కు, అప్పుడు కిక్కు రావడం ఏమి, ఇప్పుడు కిక్కు రాకపోవడం ఏమి? మళ్ళా లోపల అంటే బయట పెద్ద పేజ్ ఇట్లా ఉంటుంది, లోపల మళ్ళా ఫుల్ పేజ్, మళ్ళా ఏమని అప్పుల కోసం కొత్త కిక్కు, మళ్ళీ మొత్తం చార్ట్లు గీట్లు అన్నీ రకరకాలు అప్పుల కోసం కిక్కు. మళ్ళీ ఈనాడు, అప్పు మీద ఖర్చు మాది, అప్పు మీది ఖర్చు మాది. అబ్బా, కార్పొరేషన్ల పేరట రుణాలు, దీన్ని ఏమంటారు? ఏపీబీసీలు ఏమండి, ఇది ప్రైవేట్ కంపెనీనా? వాటిని వాడుకునేదే ప్రభుత్వమే, వాటిని వాడుకునేది ప్రభుత్వమే. ఇప్పుడు ఎవరు వాడుకుంటున్నారు? మేము వాడుకుంటున్నామా దీనిలో? తిరిగి చెల్లించడానికి బడ్జెట్లో కేటాయింపులు. మరి ఇప్పుడు మీరు బడ్జెట్ నుంచి ఎందుకు ఇచ్చినారు గ్యారంటీ? మీరు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇచ్చినట్లు గ్యారంటీ? మరి ఇది వ్యవహారం. రాష్ట్రంలో కంపెనీ చట్టం కింద కార్పొరేషన్లు ఏర్పాటయ్యాయి. ఇవి వివిధ సంస్థల నుంచి రుణాలు తీసుకుంటున్నారు. ఇందుకు ప్రభుత్వమే గ్యారంటీ ఇస్తుంది. రుణం తీసుకున్న సొమ్ము కార్పొరేషన్ల బ్యాంకు ఖాతాలో నుంచి పీడీ ఖాతాలకు చేరుతుంది. తర్వాత ఆ నిధులను ప్రభుత్వమే తన అవసరాలకు వినియోగించుకుంటుంది. ఇప్పుడు ఏమండి మీరు చేసేది? సేమ్ కదా, డిట్టో. అప్పు మీది ఖర్చు మాది, మళ్ళీ అంతే. ముందర హెడ్లైన్స్ ఏమో ఫ్రంట్ పేజీలు ఒకటి, లోపల మళ్ళీ అర్ధ పేజు మళ్ళీ రాస్తారు. నెక్స్ట్ మళ్ళీ ఇదేమండి ఆంధ్రజ్యోతి, అప్పుల తప్పులు బద్దలు, కార్పొరేషన్ల ద్వారా సర్కారు స్కామ్. అబ్బా, అప్పుల తప్పులు బద్దలు, కార్పొరేషన్ల ద్వారా సర్కారు స్కామ్. ఆహా, ఇప్పుడు ఏమంటారు దీన్ని? చాలా సైలెంట్. అంటే ఇది సంపద సృష్టి. అంటే మేము చేస్తేనేమో అప్పు, మీరు చేస్తేనేమో ఒప్పు. మీరు చేస్తే సంపద సృష్టి, మేము చేస్తే అప్పు. ఎంత పెద్దగా చూడండి, ఫుల్ పేజ్. మళ్ళీ వెనకాల సేమ్ అప్పుల తప్పులు బద్దలు, మళ్ళీ వెనకాల ఫుల్ డీటెయిల్డ్గా, అంటే పేపర్లు పేపర్లు కేటాయించినారు దీనికి. అసలు ఎట్లుండిందంటే ఎక్కడన్నా బయట ఏదన్నా ఒకవేళ ప్రపంచవ్యాప్తంగా ఘోర ఇది జరిగితే కూడా దాన్ని కూడా పక్కన పెట్టేదిలే. ఇది మాత్రము బ్రహ్మాండమైన. అసలు ఇదెందుకు అంతెందుకు, అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ సాక్షిగా సాక్షాత్ ముఖ్యమంత్రి గారు ఏమన్నారు చూద్దాము సార్.
ఇక్కడ ఇది ఒకటైతే ఇక్కడి నుంచి ఇంకా అప్పులు చేయడం మొదలుపెట్టారు.
మొత్తం నాన్ కన్వెంట్ కన్వర్టబుల్ డిబెంచర్స్ కింద ఏపీఎస్బిసిఎల్ ఫండ్ రైజింగ్కి వెళ్ళారు. మొత్తం రెండు వీళ్ళకు వచ్చిన డబ్బుల్ని నేరుగా తీసుకోవడం మొదలుపెట్టారు. బయట కూడా బారో చేయడం మొదలుపెట్టారు తాకట్టు పెట్టి. ఫస్ట్ సిరీస్ ఫస్ట్ వచ్చి పదేళ్ల బాండ్ తొమ్మిది పాయింట్ ఆరు రెండు పర్సెంట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్, ఎనిమిది వేల మూడు వందల ఐదు కోట్లు అడిగారు, మొబిలైజ్ చేశారు. అదే మరి C series two nine point six two percent. Series three పోయే కొందికి ఎవడు రాలా. ఇక్కడ దానికంటే ముందు మీరు చూస్తే కమిషన్, ఈ డబ్బులు మొబిలైజ్ చేయడానికి commission one point four four percent ఇచ్చారు. నూట అరవై ఆరు కోట్లు పే చేశారు కమిషన్. దాంట్లో కూడా కమిషన్ ఉందని తెలియదు మరి. అంటే ఏ విధంగా పోయారో వీళ్ళని ఇంకా లెక్కలేనితనం అన్నమాట. నెక్స్ట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ జీవో ఇవ్వడం, ఏఆర్ఈటి రెవెన్యూస్ టెన్ డిపోస్ నుంచి ఎస్క్రో అకౌంట్ ఇచ్చేశారు.
చూసారండి, భారతదేశ చరిత్రలో ఎప్పుడు ఇంత పెద్ద ఫ్రాడ్ వినలేదు. చెప్దాం ఎందుకో. ఇప్పుడు మీరు అనేదేమి ప్రధానంగా మీరు అనేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మీరు అసెంబ్లీ సాక్షిగా అనేదేమి, ఏపీబీసీఎల్ ఫండ్ రైజింగ్ బారోయింగ్ తాకట్టు పెట్టి. ఇప్పుడు మీరు ఇచ్చినది ఏదండి? సేమ్ అదే కదా, అదే కదా. మీరు గవర్నమెంట్ ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వలేదా? మీరు ఏదైతే స్పెషల్ మార్జిన్ గురించి ఇప్పుడే మాట్లాడినారో స్పెషల్ మార్జిన్ మీరు సేమ్ స్పెషల్ మార్జిన్ రూటే కాదా మీ ఉత్తర్వులో ఇచ్చినది? అదే కాకుండా సిరీస్ వన్ సిరీస్ టూ, ఇప్పుడు మీదేదండి? మీది సిరీస్ ఫోర్. ఇదేం సిరీసు? సిరీస్ కాదా ఇది? కమిషన్ నూట అరవై ఆరు కోట్లు కమిషను. ఆ కమిషన్లో ఏమన్నా కమిషన్ ఉందేమో. మీరు ఏపీఎండిసి బాండ్లు మొన్ననే తొమ్మిది వేల కోట్ల బాండ్లు మీరు అప్పు చేసినప్పుడు నూట యాభై కోట్లు మీరు కూడా ఇచ్చినారు కదండి కమిషను. అంటే మీ ప్రకారంగా ఆ కమిషన్లో కూడా మీకు కమిషన్ ఉన్నట్లేనా? ఇప్పుడు ఈ బాండ్లకు మీరు ఇంచుమించు రెండు వందల కోట్లు ఏదో ఇస్తున్నారు కదండి. చెప్పండి, మీరు బయటకు వచ్చి లేదు మేము కమిషన్ ఇవ్వలేదు చెప్పండి. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ జీవో ద్వారా ఎస్క్రో, మీరు చెప్పిండేది ఎస్క్రో కాదండి. ఇప్పుడు మీరు ఇచ్చేది ఎట్లుండారు? సేమ్ ఎస్క్రోనే కదా, ఇది కూడా ఎస్క్రోనే.
ఇది స్పెషల్ మార్జినే, ఇది కమిషనే. మరి మీరు మీ నోట్తోనే చెప్తున్నారు, ఏమని చెప్పినారు? ఇందులో మేము చేసిన అప్పులో పదహైదు వేల నూట పద్నాలుగు కోట్లు సంక్షేమానికి వాడినాం అన్నది ఒక్కటి మీరు మంచి చెప్పినారు. మీరేమన్నారు? అసెంబ్లీ సాక్షిగా పదహైదు వేల నూట పద్నాలుగు కోట్లు సంక్షేమానికి వాడినారు, వెల్ఫేర్కి వాడినారు. మూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు కోట్లు మాత్రము అసలు వడ్డీ కట్టేదానికి వాడినారు ఈ డబ్బులు అన్నారు. అదొక్కటి మీరు బాగా చెప్పినారు. ఎందుకంటే మీరు ఇంతవరకు చేసిన అప్పులో మీరు తొమ్మిది వేల కోట్లు ఏపీఎండిసి బాండ్స్ ద్వారా చేసినారు. ఇప్పుడు మీరు ఐదు వేల ఏడు వందల యాభై కోట్లు చేయబోతున్నారు. వివిధ అప్పులు మీరు చేసినారు కార్పొరేషన్ ద్వారా. ఎక్కడే కానీ మీరు సంక్షేమానికి అని చెప్పినారా? మేము రైట్ రాయల్గా రైట్ రాయల్గా అసెంబ్లీ సాక్షిగా చట్టం చేసినాం. మేము చట్టం చేసి ఈ ఆదాయం ఏదైతే ఉందో, ఇది మామూలుగా ప్రైవేట్ వ్యక్తుల జోలికి దగ్గరికి పోయే ఆదాయం ఏదైతే ఉందో ఆ ప్రైవేట్ వ్యక్తుల ఆదాయాన్ని తీసి ఆ ఆదాయాన్ని ప్రభుత్వానికి తెచ్చి తద్వారా ఒక అప్పు సంక్షేమం కోసం చేసి ఆ అప్పు దిద్దేదానికి ఈ ఆదాయం వాడుతున్నామని చెప్పి మేము చట్టం చేసినామండి. ఉదాహరణకు సామాన్య మానవునికి అర్థం కావాలంటే రెండు వేల పంతొమ్మిదిలో మేము ప్రభుత్వం ఏర్పాటు చేసుకోకముందు ప్రైవేట్ వ్యక్తులు మత్తు పానీయాలు మందు అమ్మేవాళ్ళు. ఉదాహరణకు ఒకవేళ బీర్ సీసా వంద రూపాయలు ఉంటే రీటైల్ వాళ్ళందరూ కలిసి ఒక సిండికేట్ అయిపోయి ఆ ఊర్లో పది రూపాయలు ఇరవై రూపాయలు ఇల్లీగల్గా ఎక్కువ అమ్మేవాళ్ళు. అది ఎంత ఎక్కువ అమ్ముతున్నారని చెప్పి మేము కనుక్కొని అది ఒక కొత్త పన్ను, అంటే ప్రైవేట్ వ్యక్తులకు పోయే పది ఇరవై రూపాయలు ఏదైతే ఉందో దాన్ని ఒక పన్నుగా చేసి దాని పేరు ఏఆర్ఈటి అని పెట్టి ఆ ఏఆర్ఈటి ద్వారా ఏఆర్ఈటి ద్వారా మేము సంక్షేమం కోసం చేసిన అప్పుకు డబ్బులు కట్టినాం. అంటే ప్రైవేట్ వ్యక్తులకు పోయే డబ్బులు ఏవైతే ఉందో దాన్ని ఒక పన్నుగా సృష్టించి ఆ పన్ను ద్వారా పేదవాని సంక్షేమానికి సంబంధించిన ఖర్చును మేము అప్పు దిద్దినాం, దిద్దుతున్నాం. అదేవిధంగా స్పెషల్ మార్జిన్ అనేది తర్వాత ఏపీబీసీఎల్ ద్వారా స్పెషల్ మార్జిన్ అనేది కంపెనీకి ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసిన స్పెషల్ మార్జిన్ ద్వారా సంక్షేమం, మేమన్నా సంక్షేమం పెట్టినాం. మీరు ఎక్కడ పెట్టలేదు అసలు సంక్షేమం అనే పదమే వాడలేదు. మీరు ఏమిటికి వాడుతున్నారు? మీరు ఈ అప్పు అంతా కూడా ఏమిటికి వాడుతున్నారు? ఒక్కసారి వైట్ పేపర్ రిలీజ్ చేయండి. మీకు ఎట్లా వైట్ పేపర్లు అంటే చాలా ఇష్టం కదా. మీరు దాదాపు డెబ్బై వేల కోట్లు కార్పొరేషన్ల ద్వారా ఇటీవల ఒకటిన్నర సంవత్సరంలో డెబ్బై వేల కోట్లు కార్పొరేషన్ల ద్వారా చేసినారు. మీరు దానికి వాడినారా? ఒక వైట్ పేపర్ చెప్పండి. మళ్ళా పైగా మీరేమన్నారు? వే ఫార్వర్డ్. భారతదేశ చరిత్రలో ఇంత పెద్ద ఫ్రాడ్ ఎప్పుడు జరగలేదు. నలభై ఐదు సంవత్సరాల్లో నేను మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఫ్రాడ్ చూశాను అని. మరి నాకు అర్థం కానిది ఏమంటే ప్రజలందరికీ ఇంత పెద్ద ఫ్రాడ్ అని మీకు తెలిసిన తర్వాత, ఇంత పెద్ద ఫ్రాడ్ అని నలభై ఐదేళ్ళ చరిత్ర మీకు డెబ్బై ఐదేళ్ళ వయసులో ఇప్పుడు మీరెందుకు చేస్తున్నారండి ఈ ఫ్రాడు?
ఎందుకు మీరు చేయాల్సి వస్తుంది ఫ్రాడు? లేదా మీరు బయటకు వచ్చి చెప్పండి, నేను ఆ రోజు ఫ్రాడ్ అని అనుకున్నా, వైసీపీ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని పొరపాటున ఫ్రాడ్ అని చెప్పినా అది ఫ్రాడ్ కాదనన్నా చెప్పండి, లేదా తప్పని పరిస్థితి నేను కూడా ఫ్రాడ్ చేస్తున్నానన్నా చెప్పండి. రెండింటి లేదు ఒకటి. బురదేమో చల్లుతారు, సమాధానమేమో ఇవ్వరు. దీనికి తోడు పక్కన ఉప ముఖ్యమంత్రి గారు, ఆయన ఎందుకంటే ఆయన పార్టీ స్థాపించినదే ప్రశ్నించేదానికి, ఆయన ముసిముసి నవ్వులు నవ్వుతున్నారు. ఏమని నూట అరవై ఆరు కోట్లు కమిషన్ ఇచ్చినారంటే ఇప్పుడు మీరు ఇచ్చినారే నూట యాభై కోట్లు కమిషను, ఇప్పుడు ప్రశ్నించడం లేదా? మీరు ప్రశ్నించరా? అంటే మీడియా సంస్థలు కానీ మీకు అనుకూల పార్టీలు కానీ మీరు చేస్తేనేమో ఒప్పు, సంపద సృష్టి, మేము చేస్తే తప్పు. ఎంత అన్యాయం అండి! ఎక్కడ పోయింది అసలు ఆవేదన, దిగులు, కన్సర్న్ ప్రతి ఒక్కరికి? శ్రీలంక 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 ఇప్పుడు లేదా? ఇన్ని పేపర్లు రాసిన వాళ్ళకి మీకు లేదండి? అసలు ఎంత అన్యాయం అంటే ఇన్ జస్ట్ నాలుగు రోజుల ముందర నాలుగు రోజుల ముందర స్థూల ఉత్పత్తి గురించి చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్ పెట్టి త్రైమాసిక రిజల్ట్స్ అనౌన్స్ చేస్తూ అందులో భాగంగా కూడా మమ్మల్ని బ్లేమ్ చేసినారు. ఏమని? మొన్న మూడు నాలుగు రోజుల క్రితం ఏమని, వాళ్ళు ఫ్యూచర్ రెవెన్యూస్ అంటే రాబోయే ఆదాయం కూడా ప్లెడ్జింగ్ చేసినారు. ఇప్పుడు దీన్ని ఏమంటారండి? ఇది రాబోయే ఆదాయం కాదా? ఏమనుంది దీంట్లో?